తెలంగాణ అసెంబ్లీలో సర్కార్ తీరుపై కేటీఆర్ మండిపడ్డారు. వారు అందాల పోటీలకు యాభై నాలుగు కోట్లు ఖర్చు పెడితే తప్పు కాదు, మేము ఈ కార్ రేసులకు ఖర్చు పెడితే తప్ప అని ప్రశ్నించారు కేటీఆర్. ఇది మీ డబుల్ స్టాండర్డ్ కాదా అని ప్రశ్నించారు.
ఇస్తే అది పెద్ద స్కామ్ అవుతుంది. తొంభై తొమ్మిదేళ్ళు ప్రభుత్వ భూములు ప్రైవేట్ వ్యక్తులు, తొంభై తొమ్మిది ఏళ్ళు అంటే ఏంది అధ్యక్ష? ఒక జీవిత కాలం, ఒక మనిషి జీవిత కాలం అంటే పురాగా వాళ్ళకి రాసి ఇచ్చినట్టే. మరి అది ఎట్లా కరెక్ట్ అయితే చెప్పాలా మంత్రి గారు నేను అడుగుతా ఉన్నాను. కానీ మిస్ వరల్డ్, మిస్ యూనివర్స్ అనే వాటికి ఎప్పుడో పోయింది అధ్యక్ష, వాటికి ఉండే ప్రెస్టీజ్ గతంలో ఇప్పుడు పూర్తిగా పోయింది. కానీ అదేదో పెద్దదో సాధించుకొచ్చినట్టు, అదే అంతర్జాతీయ ఈవెంట్ ఏదో ఇక్కడ జరిగితే ఏదో రాష్ట్రానికి లాభం వస్తుంది, మేమేదో అడ్డుకుంటున్నట్టు నేను అడుగుతా ఉన్నా అధ్యక్ష వారిని. మిస్ వరల్డ్ పోటీల వల్ల ఆదాయం వస్తుంది రాష్ట్రానికి, కొలువులు వస్తాయి, ఉద్యోగాలు వస్తాయి అన్నారు. ఎట్లొస్తాయి, ఏడికెళ్ళి వస్తాయి చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. నెంబర్ వన్. నెంబర్ టూ అధ్యక్ష, నేను ఒకటే అడుగుతా ఉన్నా అధ్యక్ష, మిస్ వరల్డ్కి యాభై నాలుగు కోట్లు ఖర్చు పెడితే తప్ప అంటున్నారు. మరి ఫార్ములా ఈలో నలభై ఆరు కోట్లు ఖర్చు పెడితే దాన్ని ఏకపక్షంగా కేబినెట్ అనుమతి లేకుండా రద్దు చేసి అంత పెద్ద అంత పెద్ద ఈవెంట్ని, అంతర్జాతీయ ఈవెంట్ని రద్దు చేసిన వాళ్ళు మరి ఇక్కడేమో ప్రభుత్వ డబ్బులు ఖర్చు పెడతాం కరెక్ట్ ఎట్లా అవుతుంది అధ్యక్ష? ముప్పై మూడేళ్లకు ఓఆర్.
ఉద్యమంలో kcr కీలక పాత్ర పోషించారని, తాను అతన్ని ఏమీ అనలేదన్నారు మంత్రి జూపల్లి. అయితే అమరుల త్యాగాలకు చెలించి పొరుగు రాష్ట్రంలో పార్టీ దెబ్బతింటుందని తెలిసినా సోనియా రాష్ట్రాన్ని ఇచ్చారన్నారు. పదేళ్లలో టీఆర్ఎస్ చేయాల్సినంతగా పనులు చేయలేదన్నారు మంత్రి.
కాలమైంది. తారామద్ద బారాదారి ఏడు ఎకరాలు, దాని వాల్యూ ఎంత ఉంది? దానికి మూడు కిలోమీటర్ల దూరం ఉన్నటువంటి ఇతర ప్రైవేట్ సంస్థ ఎన్ని కోట్ల రూపాయలు సంపాదిస్తూ ఉంది? ఇది ఎందుకు కాలేదు ఇక్కడ? అది నిర్లక్ష్యం కాదా? ఇటువంటి ఎన్ని ఉన్నాయి? ఎన్ని కోట్ల రూపాయలు ఉన్నాయి? అంటే ప్రభుత్వ మన మన సొంత ఆస్తులైతే మన సొంత ఆస్తులైతే అట్లే నిరర్థకంగా పెడతాం అధ్యక్ష. వందల ఆస్తులున్నాయి, వేల కోట్ల ఆస్తులున్నాయి. ఎవరి కోసం? నిరుద్యోగ ఉపాధి ఉద్యోగ నిరుద్యోగుల కోసం కళాకారులు చేయాలి కదా, అది చెయ్యలేదు నా బాధ. అంతే తప్ప మిమ్మల్ని మీరు ఏం చే మా కొల్లాపులు చేసిండ్రు, టీఆర్ఎస్లనే చేసిండ్రు, మీరు మాట్లాడతారు, మీరు మా అమ్మలు లేరని. డెఫినెట్గా వచ్చినా, ఎందుకు వచ్చినా ఎందుకు వచ్చినా నాకు తెలుసు, ఎందుకు బయటకు వచ్చినా నాకు తెలుసు. అది ఇప్పుడు మాట్లాడడం అప్రస్తుతం. డెఫినెట్గా నేను ఒకటి నేను కే రెండో అధ్యక్ష రెండో అధ్యక్ష నేను kcr గారిని కించపరిచి మాట్లాడలేదు, కించపరిచి మాట్లాడలేదు కూడా. తెలంగాణ ఉద్యమంలో kcr పాత్ర ఉంది, ప్రముఖ పాత్ర ఉంది. At the same time at the same time ఉద్యమాన్ని నడిపించడం కాదని లేదు. ఎట్ the same time పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో మూడు వందల అరవై ఐదు మంది తుపాకీ తూటాలకు బలైన తెలంగాణ రాలేదు రాజకీయ కోణంలో. అట్లాగే బీజేపీ అట్లాగే బీజేపీ పరిపాలనలో అదే అధ్యక్ష.